ఈ రోజు కురిసిన భారీ వర్షానికి లెవెన్ కేవీ స్తంభం వంగడం జరిగింది. ముస్లాపూర్ గ్రామంలో ఎస్సీ కాలనీలో గల కుసంగి యేసు అనే వ్యక్తి ఇంటి నిర్మాణంలో స్తంభం ఒక్కసారిగా వంగిపోయింది. అలాగే ఒక్కసారిగా మెరుపులు రావడం వల్ల స్థానికులు భయభ్రాంతులకు గురయ్యారు. ఈ యొక్క స్తంభం వంగడం వల్ల ఎప్పుడు ఏం జరుగుతుందో, ఎప్పుడు స్తంభం పడిపోతుందో అని స్థానికులు ఆందోళన చెందుతున్నారు. అలాగే ఈ స్థలం వద్ద విద్యుత్ షాక్ కూడా రావడం జరుగుతుంది. వెంటనే విద్యుత్ అధికారులు చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు. గత నాలుగు సంవత్సరాల నుండి స్తంభాన్ని తొలగించమని విద్యుత్ అధికారులకు తెలిపినా వారు పట్టించుకోకపోవడం వల్ల ఈ స్తంభం ప్రమాదానికి దారితీస్తుందని, దీనిపైన జిల్లా విద్యుత్ అధికారులు, మండల అధికారులు స్పందించి వెంటనే ఈ స్తంభాన్ని తొలగించగలరని బాధితులు కోరుతున్నారు.
నా పేరు కుసంగి యేసు, ముస్లాపూర్ గ్రామం వాసిని, మండలం అల్లాదుర్గ్, జిల్లా మెదక్. నేను గత నాలుగు సంవత్సరాల నుండి ఈ స్తంభానికి తొలగించమని విద్యుత్ అధికారులకు తెలియజేపిన వారు పట్టించుకోక పోవడం వలన ఈరోజు నా ఈరోజు కురిసిన భారీ వర్షానికి ఈ స్తంభం వంగడం జరిగింది. ఈ స్తంభం బాని విద్యుత్ అధికారులకు వెంటనే తొలగించమని కోరుతున్నాను. ఈ స్తంభం ఇలా కురిసే వర్షానికి ఎప్పుడు పడుతుందో తెలియదు. ఈ స్తంభం ఎప్పుడు పడుతుందో అని మా కుటుంబానికి భయభ్రాంతంగా మేము భయపడుతున్నాము. చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి ఇది ఎప్పుడు పడడం పడుతుందో కూడా మాకు తెలియదు. కాబట్టి మాకు భయం, చాలా భయం ఉంది. కాబట్టి వెంటనే తొలగించాలని కోరుతున్నాము.